చూద్దామండి. భాగ్యనగరం నుండి సౌమ్య పంపించారు. నూతన భవనాలకు గృహాలకు దేవుడి పేర్లను పెట్టుకోవచ్చునా తెలియచేయండి అంటున్నారు.
చాలా మంచి మాట అమ్మా. గృహానికి మనం పెట్టుకునేటటువంటి పేరుని పరమేశ్వరుడికి సంబంధించిన పేరు పెట్టుకుంటే మీరు ఎక్కడ ఉంటున్నారండి అని అంటే, నేను ఫలాని పేరులో కలిగినటువంటి దామోదర నిలయంలో నేను ఉంటున్నాను. ఎంత ముచ్చటగా ఉంటుంది. ఆదిత్య మండల మధ్య అంతర్వర్తి నారాయణ. శ్రీ మహావిష్ణువు ఎక్కడ ఉంటాడంటే ఆదిత్య మండలంలో ఉంటాడు. ఆ వంకనైనా సరే పరమేశ్వరుడి నామాన్ని మనం ఒకసారి వచ్చినట్టు అవుతుంది కదా, ఉచ్చరించినట్టు అవుతుంది కదా. అంచేత ఇళ్ళకి మనకి సంబంధించిన పిల్లల పేర్లు మనం పెట్టినటువంటివి కాకుండా ఏ పరమేశ్వరుడికి సంబంధించినటువంటి పేరు కానీ పెట్టుకున్నట్టయితే ఆ వంకతో పరమేశ్వర స్మరణం చేసినట్లు అవుతుంది. తెలియకుండా ఇంట్లోకి వెళ్ళేప్పుడు అదోసారి చదువుకుని, బా నేను పరమేశ్వరుడి సన్నిధానంలో ఉన్నాను, నేను పరమేశ్వరుడు నాకు రక్షగా ఉన్నాడు, ఆయన నీడలో బతుకుతున్నాను, ఆయన అండలో నేను ఉంటున్నాను అనే ఒక ధైర్యం కూడా ఉంటుంది. ఎవరైనా సరే వస్తే నీకేమిట్రా దామోదర నిలయంలో నువ్వు ఉన్నావు, వైకుంఠ నిలయం ఇది అని అలా అంటూ ఉంటే ఓ ఆనందంగా కూడా ఉంటుంది. అంచేత దే దేవాలయాలకు ఎలా అయితే ఒక పేరు లోపల ఉండేటటువంటి దైవాన్ని బట్టి వస్తుందో అలా ఇంటికి కూడా దైవనామాన్ని పెట్టుకోవడం చాలా చాలా మంచిది. కొంతమంది మామూలుగా మరణించినటువంటి వాళ్ళ పేర్లు పెడుతుంటారు, కొంతమంది జీవించిన పిల్లల పేర్లు పెడుతుంటారు. అది సరైనటువంటి విధానం కాదు. దేవనామాలను పెట్టుకోవడం సరైనటువంటి విధానం.
గురువుగారు, మీ అమూల్యమైన సమయాన్ని వెచ్చించి ప్రేక్షకుల సందేహాలను శాస్త్రోక్తంగా నివృత్తి చేశారు. ధన్యవాదాలండి. చూశారు కదా, ఇది వాళ్ళ Dharma Sandehalu కార్యక్రమం. మీకు కూడా ఏమైనా సందేహాలుంటే మాకు రాసి పంపించండి. మా చిరునామా
Dharma Sandehalu, care of Bhakthi T V, road number తొంభై రెండు, జూబ్లీ హిల్స్, హైదరాబాద్ ఐదు లక్షల తొంభై ఆరు. మా email I D bhakti H Y D at the rate of Gmail dot com.
రేపటి Dharma Sandehalu కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం.